ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి ఆధార్ కార్డు ఉంటే రెండు శుభవార్తలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అనంతరం చాలా ముఖ్యమైన సమాచారాలను తీసుకొని రావడం జరిగింది. ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మరొక శుభవార్తతో ముందుకు వచ్చింది. ఆధార్ కార్డు ఉంటే రెండు శుభవార్తలు. అవునండి, ఒకటి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళా సోదరి సోదరిమణులకు ఇచ్చే మహాలక్ష్మి పథకం కింద రేపటి నుండి ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువ మోతాదులోనే కనిపిస్తున్నాయి. దీనిని ఆధార్ కార్డులో ఏజ్ని ప్రామాణికంగా తీసుకొని ఈ పథకానికి సంబంధించిన అర్హులను ఎంపిక చేస్తారని ప్రాథమికంగా సమాచారం అయితే ఉంది. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఆధార్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని జూన్ రెండవ తేదీన రాష్ట్రంలో మొదటి విడత యాభై వేలు లక్ష రూపాయల రుణాలను కూడా మంజూరు చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అయితే మీకు కాంగ్రెస్ పరిపాలనా కాలంలో కాంగ్రెస్ పరిపాలనా కాలంలో మీకు లబ్ధి చేకూరిన పథకాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.